లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి నలభై నాలుగవ వచనం వరకు. లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి నలభై నాలుగవ వచనం వరకు. ఆ ప్రార్థనా మందిరములో దయ్యము పట్టిన వాడొకడు కేకలు వేయుచు, ఆహా, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనము చేయవచ్చితివా? నీవు ఎవరవో నేను ఎరుగుదును, నీవు దేవుని పవిత్రమూర్తివి అని అరచెను. నోరు మూసుకొని వీని నుండి వెడలిపొమ్ము అని యేసు ఆ దయ్యమును గద్దింపగా, అందరి ఎదుట అది వానిని విలవిలలాడించి వానికి ఏ హానియు చేయక వెళ్ళిపోయెను. ఇది చూచి జనులందరూ ఆశ్చర్యపడి, ఇతడు అధికారముతోనూ శక్తితోనూ అపవిత్రాత్మలను ఆజ్ఞాపింపగానే అవి వెడలిపోవుచున్నవి అని ఒకరితో ఒకరు చెప్పుకొనసాగిరి. ఆ పరిసయ్యులందంతటా ఆయనను గూర్చిన సమాచారము వ్యాపించెను. పిదప యేసు ప్రార్థనా మందిరమును వీడి తిన్నగా సీమోను ఇంటికి పోయెను. అప్పుడు సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో మంచము పట్టి ఉండెను. వారు ఆమె విషయము ఆయనకు మనవి చేసిరి. అప్పుడు ఆయన ఆమె చెంత నిలిచి జ్వరమును గద్దింపగా అది విడిచిపోయెను. ఆమె వెంటనే లేచి వారికి పరిచర్య చేయసాగెను. ప్రొద్దుగ్రూకుచుండగానే నానావిధ రో నానావిధ రోగ పీడితులైన వారందరినీ వారి వారి బంధువులు యేసు వద్దకు తీసుకొని వచ్చుచుండిరి. అప్పుడు ఆయన వారిలో ఒక్కొక్కని మీద తన హస్తమును చాచి వారినందరినీ స్వస్థపరిచెను. అనేకుల నుండి దయ్యములు, నీవు దేవుని కుమారుడవు అని ఆర్భటించుచు వదిలిపోయెను. అవి ఆయన క్రీస్తు అని ఎరిగి ఉండుట వలన ఆయన వానిని గద్దించి మాట్లాడనీయలేదు. వేకువనే లేచి యేసు ఒక నిన్న నిన్న నిర్జన ప్రదేశమునకు వెళ్ళెను. ప్రజలు ఆయనను వెదుకుచూ వచ్చి తమను విడిచిపోవలదని అనగా, ఆయన వారితో, నేను ఇతర పట్టణములో కూడా దేవుని రాజ్యమును గురించి బోధింపవలసి ఉన్నది, అందులకే నేను పంపబడి తిని అని పలికెను. పిమ్మట యేసు యూదయ ప్రార్థనా మందిరములలో బోధించుచుండెను. ఇది ఏలిన వారి వాక్కు.